అందరికీ నమస్కారం అండి ఓం నమ వాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాతృ నమిక నేటి పంచాంగం నెల అక్టోబర్ నెల తేదీ ఎనిమిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిథి ద్వితీయ నక్షత్రం అశ్విని కరణం తైతుల పక్షం కృష్ణపక్షం యోగం హర్షణ రోజు బుధవారం జన్మరాశి మేషరాశి అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు దుర్మూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషం నుండి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషం నుండి తొమ్మిది గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశశూల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం అక్టోబర్ నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు పూర్వ పాల్గొన నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉత్తర పాల్గొన్న నక్షత్రం ఒకటి పదము ఉంటాయి సింహరాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం సింహరాశి వారికి బుధవారం నాడు మీ హెచ్చు శక్తిని మంచి పనికి వినియోగించండి ఈరోజు ఒక కార్యక్రమంలో ఒకరిని కలుసుకుంటారు వారి యొక్క సలహాల వల్ల మీరు మీ ఆర్థిక స్థితి దృఢపరచుకోగలరు ఇంటి విషయాలకు అనుకూలమైన రోజు పూర్తి కాకుండా మిగిలిపోయిన పనులు పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు మీ ప్రేమైన వారి బహుబంధంలో సంతోషాన్ని సౌకర్యాన్ని అమితమైన ఆనందాన్ని ఇంకా అత్యున్నత ప్రేమ ఉన్నట్లు తెలుసుకున్నారుగా ఇంకే మీ పని హాయిగా విశ్రాంతిగా వెనక సీటుకి చేరుతుంది వృత్తిపరంగా బాధ్యతలు పెరిగే సూచనలు ఉన్నాయి ఈరోజు మీ యొక్క పనులకు విరామం ఇచ్చి మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు ఈ రోజు మీ జీవిత భాగస్వాము నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవిత కష్టాలు మీరు మర్చిపోయేలా చేస్తుంది ముఖ్యమైన సూచన ఏంటంటే స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళి సరదాగా గడపడం వంటివి చేయొద్దు ఈ సమయము మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి మీ వైవాహిక జీవితంలో ఈరోజు ఒక మంచి డెజర్ట్లా మారుతుంది పాత స్నేహితులను సమర్థిస్తూ సహాయపడుతూ ఉంటారు ఒక ప్రేమకు గల అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి కానీ స్వల్పకాలకం మాత్రమే మీరు బయటకు వెళుతూ పెద్దవారితో భుజం భుజం కలిపి మసులుతూ ఉండాలి మీ జీవిత భాగస్వాముతో కలిసి ఈ రోజు సాధారణం కంటే చాలా స్పెషల్గా మీకు గడవనున్నది మీ యొక్క దగ్గర వారికి తెలియకుండా స్టాక్ మార్కెట్లలోనూ కంపెనీ వివరాలు తెలియకుండా ఇటువంటి పెట్టుబడులు కూడా ఈరోజు పెట్టకండి ఈ రోజు స్థిరాస్తి వివాదాలలో సోదరులతో నూతన ఒప్పందాలు అయితే చేసుకుంటారు ఆర్థిక పరిస్థితి గతం కంటే ఇప్పుడు మెరుగుపడుతుంది దూరపు బంధువుల నుంచి కీలకమైన సమాచారం అయితే అందుతుంది ఈ రోజు మీరు చేపట్టిన పనుల్లో మీకు విజయం అయితే సాధిస్తారు కుటుంబ సభ్యులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు ఉద్యోగమున అధికారుల ఆదరణ పెరుగుతుంది కుతూహలాన్ని రేకెత్తించే మంచి విషయాలను చదవండి ఆ విధంగా మానసిక వ్యాయామం చేయండి చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ సన్నిహితుల సహాయం అందడంతో ముగింపుకొచ్చేలాగా ఉన్నాయి కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి ఈ రోజు మీ ప్రేమ జీవితం మీకు ఎంతో అద్భుతమైన కానుకను అందించనున్నది ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈ రోజు ఆకర్షిస్తాయి మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించుకోగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది ప్రేమ మంచి ఆహారం వైవాహిక జీవితానికి కనీస అవసరాలు వాటిని ఈ రోజు మీరు అత్యుత్తమ స్థాయిలో అనుభవించనున్నారు రోజు ప్రారంభం చాలా అద్వితీయంగా ఉంటుంది మిమ్మల్ని రోజంతా ఉత్తేజపరుస్తుంది రోజు మీకు ఆకస్మిక ప్రాప్తి అయితే కలుగుతుంది కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో శుభవార్తలు కూడా అందుతాయి బంధుమిత్రులతో గృహమున సంతోషంగా గడుపుతారు నూతన వ్యాపారమునకు సన్నిహితుల నుంచి పెట్టుబడులైతే లభిస్తాయి దాయాదులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి వృత్తి ఉద్యోగాలలో పదోన్నతలు కూడా పెరుగుతాయి మీ శ్రీమతితో కుటుంబ సమస్యలు చర్చించండి ఒకరికొకరు మీ విలువైన కాలాన్ని సన్నిహితంగా మసులుతూ మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోండి ఆదర్శమైన జంట అనిపించుకోండి ఇంట్లోనే సానుకూల వైబ్రేషన్లను పిల్లలు కూడా అందుకుంటారు ఇంకా ఇంట్లో నెలకొన్న ఆహ్లాదకరమైన ప్రశాంతతను సామరస్యతను అనుభవిస్తారు ఈరోజు ఎందులో పెట్టుబడి పెట్టారో వారికి ఆర్థిక నష్టాలు అయితే తప్పవు మీరు ఇచ్చే పెద్ద పార్టీలోకి అందరినే చేర్చుకోండి అది మిమ్మల్ని మీ గ్రూప్ అంతటికీ అవసరమైనప్పుడు ఈవెంట్లు నిర్వహించడానికి తగినట్లుగా తయారు చేసేందుకు అవసరమైన ఆ ఎక్కువ ఎనర్జీ బిట్ని మీకు ఇస్తుంది అకస్మాత్తుగా ఎదురయ్యే మీ ప్రేమ మిమ్మల్ని అయోమయానికి గురి చేయగలదు కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవటం మర్చిపోతారు కానీ ఈ రోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని అయితే కేటాయిస్తారు మరియు మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు పనిలో మీకు ప్రశంసలు రావచ్చు మొక్కలు పెంచడం వల్ల మీకు మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది ఇది పర్యావరణానికి కూడా మంచిది మానసిక ప్రశాంతత కోసం ఏదో ఒక దానము లేదా ఉదార సహాయం చేయడం వంటి పనుల్లో లేని ఎవరైతే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడ నుండి అయినా మీకు ధనం అందుతుంది ఇది మీ యొక్క సమస్యలను తక్షణమే పరిష్కరిస్తుంది భావోద్వేగాలను ఆసరా తీసుకునే వారికి వారి తల్లిదండ్రుల సహాయానికి వస్తారు ప్రేమ దైవ పూజతో సమానం అది ఆధ్యాత్మికమే కాక మతపరం కూడా దాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు మీలో కొంతమంది దూర ప్రయాణానికి సిద్ధమవుతారు బాగా అలసట ఉన్నా కానీ బాగా ప్రశంసలను తెస్తుంది మీ చుట్టూ ఉన్నవారే మీకు మీ శ్రీమతికి మధ్యన అభిప్రాయ భేదాలను సృష్టించవచ్చును దానికి అవకాశాలు చాలా హెచ్చుగా ఉన్నాయి అందుకని ఇతరుల సలహా మేరకు మీరు ప్రవర్తించవద్దు ఈరోజు మీకు అంతా మంచిగా ఉంటుంది మీ ప్రేమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు ఈ రోజు మీ కుటుంబ సభ్యుల ప్రవర్తన వలన మానసికంగా చికాకులు అయితే పెరుగుతాయి నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు కూడా ఈరోజు వాయిదా వేస్తారు ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు అయితే పనిచేయవు ఆర్థిక వ్యవహారాల్లో కొంత మందగిస్తాయి నిరుద్యోగులకు కష్టం ఫలించదు వ్యాపార ఉద్యోగాలలో నిలకడ లోపిస్తుంది రోజు మీరు ఏ విధమైన మీరు ఇచ్చిన వాగ్దానాలను అయితే నిలుపుకోలేరు దీనివల్ల మీ ప్రేమైన వారు కోపాన్ని అయితే పొందుతారు ఆఫీస్లో ఈరోజు మీరు చేసే పనుతాలక నాణ్యత చూసి మీ సీనియర్ ఎంతగానో ఇంప్రెస్ అయ్యే అవకాశం అయితే ఉంది ఈరోజు విద్యార్థులు వారి పనులను రేపటికైతే వాయిదా వేయటం మంచిది కాదు ఈరోజే వాటిని పూర్తి చేయాలి ఇది మీకు చాలా అనుకూలిస్తుంది మీ వైవాహిక జీవితం మీ కుటుంబం వల్ల ఈరోజు ఇబ్బందుల్లో పడుతుంది కానీ మీరిద్దరూ అన్ని సమస్యలను తెలివిగా పరిష్కరించుకుంటారు ఒంటరిగా లేదా రిలేషన్లో ఉన్నవారు ఈరోజు సంతోషంగా ఉంటారు అదేవిధంగా తన ప్రేమికులతో మీ బంధాన్ని అయితే కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తారు మీకు ఉండే ఏవైనా సమస్యలకు పెద్దల నుండి సలహా అయితే తీసుకోండి మీరు వారి జ్ఞానం నుండి లబ్ధినైతే పొందుతారు తమ అనుభవాన్ని మీతో పంచుకున్నందుకు వారు కూడా సంతోషపడతారు రీసెర్చ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈరోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు రీసెర్చ్ వర్క్ లో పాల్గొనే వైద్యులు ఈ రోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు ముందుంది వారు కాస్త నిరాశ చెందడం కూడా ప్రారంభించవచ్చు విద్యార్థులు తిరిగి చదువుకు వస్తారు మరియు తమ పరిధిని విస్తరించుకుంటారు వారికైతే ఇప్పుడు గొప్ప అవకాశాలు అయితే ఈ రోజు లభిస్తాయి ఈ రోజు మీకు స్థిరాస్తి లాభం అయితే కలుగుతుంది చేపట్టిన పనులు నిదానంగానే పూర్తి చేస్తారు వ్యాపార వ్యవహారాలలో నూతన ఒప్పందాలైతే చేసుకుంటారు దైవ ఆరాధన వలన శుభ ఫలితాలు అయితే కలుగుతాయి వృత్తి వ్యాపారాలలో అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది ఈ రోజు మీ ఆరోగ్యం బాగుంటుంది ఈ రోజు మీ ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు మీరు ఈ రోజు ఖర్చుల విషయంలో లో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి సింహరాశి వారికి బుధవారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు సింహరాశి వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు అదృష్ట రంగు వచ్చి గులాబీ రంగు పరిహారం వచ్చి రంగురంగుల దుస్తులు అశ్వగంధ మూలిక మూలాలను ఉంచండి వ్యాపార విస్తరణ మరియు వృత్తి పురోగతి కోసం మీతో ఉంచుకోవాలి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి